Hey hello everyone, welcome to my channel Digital Trader Telugu. So guys, మనందరూ అయితే చాలా రోజుల నుంచి అయితే నన్ను చాలా మంది అయితే నన్ను అడిగే ఒకే ఒక క్వశ్చన్ మన కమ్యూనిటీలో అయితే, సో ఎప్పుడు మీరు సార్ interlink network గురించి మీరు వీడియోస్ చేస్తారు, సో దీని గురించి అప్డేట్ తీయండి అనేసి నన్ను అయితే అడుగుతూనే ఉన్నారు. సో బ్రో అప్డేట్ తీయండి, అప్డేట్ తీయండి అని. సో ఎట్టకేలకైతే నేను రీసెర్చ్ చేసిన తర్వాత మీతో దీని గురించి షేర్ చేసుకోవాలి. సో కంటిన్యూస్గా దీని గురించి అయితే ఎవ్రీడే అయితే మీకు దీని గురించి ఏ అప్డేట్ ఉన్నా సరే మన ఛానల్లో అయితే ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా నేను అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే మాత్రం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి గైస్. సో interlink నెట్వర్క్ని ఎంతమంది అయితే ఇక్కడ మైన్ చేస్తున్నారు, సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో వాళ్ళంతా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే నేను మినిమం ఒక 1000 లైక్స్ అయితే నేను ఇక్కడ అనుకుంటున్నా. ఎందుకంటే interlink నేను మొత్తం రీసెర్చ్ చేసినాక నాకు అర్థమైంది ఏంటంటే, సో దీన్ని చాలా మంది పై నెట్వర్క్ లెక్క అయితే ఇక్కడ మైన్ అయితే చేస్తున్నారు. సో ఇది ఒక గుడ్ థింగే. ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదంటే మెయిన్ రీజన్ అయితే మీతో షేర్ చేసుకుంటా గైస్. సో మన ఛానల్లో ఏదైనా సరే నాకు పూర్తి డీటెయిల్స్ అండ్ నాకు జెన్యూన్ అనిపిస్తే తప్పించి నేను ఇక్కడ వీడియోస్ అయితే చెయ్యను. సో చాలా మన దాంట్లో మన ఛానల్స్ మీరు ఏమైనా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మన వీడియోస్ చూసుకోండి. సో నేను జెన్యూన్ అన్నాకేంటంటే దాని మీద రీసెర్చ్ చేసిన తర్వాతే దీన్ని డౌన్లోడ్ అయితే చేశాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటంటే దీని గురించి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ మన టైం లైన్లో అయితే ఇక్కడ ఏదైతే ఇంటర్ లింక్ అయిందో సో దీనికి నేను గట్టిగా అయితే లింక్ అయిపోయినా గైస్. సో మీరు ఇంకా భయపడకండి, మన తెలుగు కమ్యూనిటీలో దీని గురించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్, సో ఏ అప్డేట్ ఉన్నా కూడా నేను కరెక్ట్గా అయితే ఇక్కడ తీసుకొని వస్తాను. ఆల్రెడీ మీరు ఎవరైతే పై నెట్వర్క్ని ఇక్కడ ఆల్రెడీ మైన్ చేసిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళందరికీ తెలుసు నేను ఇక్కడ పైకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ని టైం టు టైం ఇక్కడ అప్డేట్ చేశాను. సో ఎలా విత్డ్రాల్ చేసుకోవాలి, సో ఎక్కడ అమ్ముకోవాలి, సో నేను చెప్పాను వాళ్ళకి. సో చాలామందికి 70% మీరు హైయెస్ట్ ప్రైస్ $3 వచ్చినప్పుడు సెల్ చేసుకునేయండి, సో మిగతా దాన్ని మనం బెట్ చేద్దాం. సో కంటిన్యూస్గా అయితే మైనింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ నేను తీసుకుంటూ వస్తూ ఎలా విత్డ్రాల్ చేసుకోవాలి, ఎలా ఒక వ్యాలెట్ నుంచి ఇంకొక వ్యాలెట్ ట్రాన్స్ఫర్ చేసుకొని సో ఎక్స్చేంజెస్లో ఎలా సెల్ చేసుకోవాలి, ప్రతిదీ నేను పాయింట్ టు పాయింట్ క్లియర్గా అయితే చూపించడం అయితే జరిగింది. సో చాలామంది అయితే దాని నుంచి అయితే చాలా వరకు అయితే ఈజీగా వాళ్ళ కాయిన్స్ అయితే అమ్ముకున్నారు. సో కొంతమంది నెగిటివ్గా ఆ రోజు కూడా నా మీద మాట్లాడినారు, కానీ సో ఇప్పుడు చూసుకుంటే చాలా వరకు అయితే వాళ్ళు కూడా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతూ ఉంటారు. సో కేవైసీ పరంగా ప్రతిదీ అయితే హెల్ప్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ నాకు interlink network అయితే చాలా జెన్యూన్గా అనిపిస్తుంది కాబట్టి సో దీని గురించి ఏమొచ్చినా సరే నేను ఇక్కడ రెడీగా అయితే ఉన్నా గైస్. సో ఈ రోజు అయితే మన మొదటి వీడియో కాబట్టి సో మీ అందరూ చాలామంది ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి సో కొత్తగా ఎవరన్నా నా సబ్స్క్రైబర్స్ చేయాలనుకుంటే సో సింపుల్గా అయితే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. సో ఇక్కడ interlink network యాప్ అనేది అయితే ఉంటుంది, డౌన్లోడ్ అయితే చేసేసుకునేయండి. డౌన్లోడ్ చేసుకున్నాకైతే మీరు ఇక్కడ ఐడి అనేది అడుగుతుంది గైస్. సో ఐడి అనేది మీ ఫోన్ నెంబర్ ఆర్ ఎనీథింగ్ మీకు గుర్తున్న నెంబర్ని అయితే 10 డిజిట్ నెంబర్ ఎంత ఏ నెంబర్ అయినా ఇచ్చేసి సో ఒక లాక్ నెంబర్ ఉంటుంది. సో ఆ లాక్ అయితే ఎంటర్ చేసేసి సో ఇక్కడ మనకు అకౌంట్ అయితే అయిపోతుంది. ఇంకా మీరు వెరిఫికేషన్ అండ్ ఫేస్ ఐడీస్ ఇవి ఇచ్చేసారు అనుకోండి, సో ఈజీగా అయితే ఉంటుంది. సో నేను ఇది ఎందుకు చేయట్లేదంటే ఆల్రెడీ మనకు చాలా యూట్యూబ్లో చాలామంది అయితే దీన్ని ఎలా అకౌంట్ చేసుకోవాలి ఆల్రెడీ మనకు చెప్పారు కాబట్టి సో ప్రాబ్లం అయితే లేదు. సో మీరు ఈజీగా అయితే చేసుకునేవచ్చు. సో నేనైతే చూశాను. సో మొత్తం అయితే ఇప్పుడు మనం ఈ కాయిన్ ఒక ఫ్యూచర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. సో మీరైతే ఇక్కడ కొద్దిగా ఈ ఫ్యూచర్స్ గురించి తెలుసుకోండి. సో ఎవరైతే ఇక్కడ ఇంటర్లింక్లో మైన్ చేస్తున్నారో సో చాలామంది తెలియకుండా ఏదో పై నెట్వర్క్ చేసాం, సో ఇది చేసేస్తే వచ్చేస్తుంది. సో దీని యూస్ కేస్ ఏంటి, సో ఇది interlink network ఎందుకు ఇక్కడ పెట్టారు, సో దీని గురించి క్లియర్గా అయితే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. సో నేనైతే డైరెక్ట్గా నేను మ్యాటర్లోకి వచ్చేస్తే సో మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నేను ఓవర్ వ్యూగా నేరుగా interlink గురించి అడిగాను. సో interlink అనేది ఏంటంటే ఇది ఒక decentralized Web3 ecosystem focused on creating a unified digital identity using AI and blockchain. So blockchain వచ్చి ఇక్కడ సొలానా అయితే యూజ్ చేస్తున్నారు for secure private authentication. So మీరు ఇక్కడ ఏంటంటే ఇది సో ఇక్కడ యూనిఫైడ్ డిజిటల్ ఐడెంటిటీ. సో ఒక పర్సన్ ఒక ఐడెంటిటీని వీళ్ళు డిజిటల్గా సేవ్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న వెరిఫికేషన్లో మీ ఫేస్ని అయితే ఇక్కడ వీళ్ళు వెరిఫై చేసుకొని కేవైసీ అయితే చేయడం అయితే మొదలు పెట్టారు. సో మనం ఇక్కడ పై ఇక్కడ లాంచ్ అయినప్పుడు మనం ఒక విషయం అయితే మాట్లాడుకున్నాం. సో ఇక్కడ వీళ్ళు చాలా వరకు ఏంటంటే కేవైసీస్ ఎందుకు చేసుకుంటున్నారంటే ఒక డిజిటల్ ఐడెంటిటీని వీళ్ళు ఇక్కడ క్రియేట్ చేయాలనేసి అయితే చూస్తున్నారు. సో కానీ అది పైలో ఇంకా అది మొత్తానికి అయితే మెయింటెనెన్స్లోకి ఇంకా రాలేదు. కానీ సో ఇక్కడ చూసుకుంటే అదే ఇంటర్లింక్లో చూసుకుంటే ఏంటంటే ఇది ఆల్రెడీ వీళ్ళు యాప్తో పాటు ఇక్కడ తీసుకొని రావడం అయితే జరిగింది. So fully decentralised. So ఇక్కడ డీసెంట్రలైజ్డ్ అంటే ఇక్కడ దీన్ని ఒక ఎక్స్చేంజ్ టైప్లో అయితే ఇక్కడ తీసుకొని రావడం అయితే జరిగింది. అంటే సెంట్రలైజ్డ్ అంటే ఎవరు దాన్ని లైక్ దాన్ని ఎవరో ఒకరు చూస్తుంటారు. డీసెంట్రలైజ్డ్ అంటే దీన్ని ఎవరు పట్టించుకోరు, ఇది ఒక open source. So Web3. So Web3 గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను Web3 గురించి ఒక వీడియో చేశాను. సో ఇక్కడ కూడా చెప్తాను. సో ఇప్పుడు మనం వెబ్ 1లో ఉన్నప్పుడు ఏంటంటే 2015 వరకు మనం వెబ్ 1లో ఉన్నాం. సో ఇప్పుడు వెబ్ 2లో అయితే స్టార్టింగ్ మనం ఏదైతే వీడియోస్ సెండ్ చేసుకుంటున్నాం, ఫొటోస్ సెండ్ చేసుకుంటున్నాం, HD quality ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇదైతే వెబ్ 2. సో వెబ్ 3 వచ్చేదైతే అప్కమింగ్ డేస్లో వెబ్ 3 అయితే వస్తుంది. సో ఇక్కడ ఎవరి డొమైన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి సెక్యూరిటీ వాళ్ళకు ఉంటాయి. సో అలాంటి నెట్వర్క్ ఏంటంటే దాంట్లో ఐడెంటిఫికేషన్ ఏదైతే మనం ఉంటుందో, so face IDs and finger prints ఇలాంటివి ఉంటే మనం ముందుకైతే వెళ్ళగలుగుతాం కాబట్టి సో వాళ్ళ ఆ డేటాని ఇక్కడ మన నుంచి తీసుకొని సో దాన్ని అయితే ఒక ప్రైవేట్గా అయితే సెక్యూర్ చేసుకుంటున్నారు అథెంటికేషన్. సో ఎవరికి ఇక్కడ పర్మిషన్ లేదు, చాలా సెక్యూర్గా ఉంటుంది. అది కూడా ఏంటంటే ఇక్కడ ఏఐ అండ్ బ్లాక్ చైన్ అయితే ఇక్కడ యూజ్ చేసుకుంటున్నారు. సో ఏఐ అయితే ప్రెజెంట్ చాలా బూమింగ్ టెక్నాలజీగా ఉంది. సో వీళ్ళు ఇక్కడ యాప్లో కూడా చూసే చాలా డెవలప్మెంట్స్ అయితే చేస్తున్నారు ఏఐ పరంగా. అలాగే చూసుకుంటే ఏంటంటే బ్లాక్ చైన్ అయితే ఇక్కడ సొలానా అయితే యూజ్ చేస్తున్నారు. సో సొలానా కాయిన్ మీ అందరికి తెలిసిందే. సో ఇది మీరు కాయిన్ ఏ ఎక్స్చేంజ్లో వెళ్ళినా కూడా చాలా మంచి next like bitcoin, Ethereum, BNB తర్వాత మంచి ఫేమస్ నేమ్ సంపాదించుకొని స్టాండర్డ్గా ఈ మార్కెట్లో అయితే సొలానా అయితే నడుస్తుంది. సో అది చాలా వాటికైతే ఇక్కడ తన నెట్వర్క్ని అయితే ఇక్కడ ఇస్తుంది. అలాగే ఈ బ్లాక్ చైన్ అయితే ఇక్కడ సొలానా బ్లాక్ చైన్ మీద అయితే ఈ యాప్ అయితే రన్ అయితే అవుతుంది గైస్. సో ఇక్కడ చూసుకుంటే మన డి యాప్స్ చాలా ఉన్నాయి. So social, gaming, DeFi. So ఇక్కడ చాలా ప్రామిసింగ్ అయితే వస్తుంది గైస్. సో యాప్ ప్రతి ఒక్కటి మనం యాప్లో చూసుకోవచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు. సో అలాగే DeFi apps, social media type networking. So మీరే ఇప్పుడు ఏంటంటే నేను చెప్తున్నా కదా, Web3 అనేది ఫ్యూచర్. సో అక్కడ మీకు ప్రతి ఒక్కరికి మీకు ఒక అకౌంట్ అయితే ఉంటుంది. సో ఒక వెబ్ పోర్టలే మీకు ఉంటుంది గైస్. సో దాంట్లోకి యాక్సెస్ అవ్వాలంటే మీ పర్మిషన్ లేకుండా ఎవరు అయితే ఇక్కడ యాక్సెస్ కారు. సో అందుకే వీళ్ళు ఆల్రెడీ మనకి యాప్లో మీరు వెళ్ళి చూసారనుకోండి, మీకు ఒకసారి చూపిస్తాను యాప్లో. సో ఇక్కడ చూసుకుంటే చూడండి, మనకి ప్రతిదీ hot apps, recent in by interlink, gaming, social ఇవన్నీ అప్డేట్ అయితే అవుతూ వస్తున్నాయి స్లోగా అయితే. సో ఇది ఒక 10 years project. మీరు ఖచ్చితంగా అది సెక్యూర్గా మీరు పెట్టుకున్నారనుకోండి, సో వ్యాలెట్ అండి ఏదైతే యాప్ ఉందో, సో ఇక్కడ మీ ఫ్యూచర్ అనేది అయితే ఈ యాప్లోంచి చాలా మీకు ఒక సోషల్ మీడియాని మీరు రన్ చేసే స్థాయికి కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. సో చూసుకుంటే ఆల్రెడీ గేమింగ్స్ మీరు చాలామంది అయితే ఆడుతూ ఉంటారు. అలాగే చూసుకుంటే అంటే 1 బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఐడీస్ కూడా మీకు ఇక్కడ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అలాగే వీళ్ళు ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు ఒక నేటివ్ టోకెన్ కూడా ఇక్కడ ITL అనేది అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. సో ITL tokens కూడా మనం ప్రతిరోజు ఇక్కడ లైక్ 20, 30 అలా మైన్ చేసుకుంటూ రెఫర్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ వస్తుంటాయి. సో ITLG tokens అయితే మనకి ఇక్కడ వస్తున్నాయి. సో నేను నిన్నటి నుంచి స్టార్ట్ చేసే కాబట్టి నిదానంగా చూస్తూ చూస్తూ ప్రతిదీ ఇక్కడ నేను చూస్తున్నాను. సో ఇప్పుడు మనం చూసుకుంటే నా దగ్గర లైక్ మొత్తం వెరిఫికేషన్ అవన్నీ చేసే కొందికి సో 1040 టోకన్స్ అయితే ఉన్నాయి. సో నేనైతే కూల్గా సింగిల్ మైనర్గా అయితే ఉండాలనుకుంటున్నాను. సో మీరు గ్రూప్గా మైన్ చేసుకోవచ్చు, లేకపోతే సింగిల్గా కూడా మైన్ చేసుకోవచ్చు. ఇదైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. అలాగే చూసుకుంటే హ్యూమన్ సెంట్రిక్ అయితే ఇక్కడ ఒక మెయిన్ ఎయిమ్గా అయితే వీళ్ళు తీసుకొని వస్తున్నారు. సో ఇక్కడ హ్యూమన్ సెంట్రిక్ అనేది స్కానింగ్ ఫ్రీ డిజిటల్ స్పేసెస్ ఇవన్నీ ఇక్కడ వీళ్ళు నీట్గా అయితే ఈ యాప్లో అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇదైతే ఫ్యూచర్ అనేది చాలా బూమింగ్ అయితే తీసుకొని వెళ్తుంది. సో ప్రజెంట్ ఉన్న టెక్నాలజీని చాలా అడ్వాన్స్గా అయితే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో వీళ్ళ టీం అయితే సో ఇది ఒక్కటి నాకైతే దీంట్లో చాలా బాగా నచ్చింది. సో మిగతా చూసుకుంటే కీ కాన్సెప్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి interlink IDs, so interlink apps, interlink chains, so mini apps and humanoid హ్యూమనాయిడ్ అయితే వెరిఫై యూజర్స్ని ఎలా హ్యూమనాయిడెడ్గా చేస్తారు. సో వ్యాలెట్ కూడా ఈ మనకి ఏంటంటే ఈ హెచ్సి అనేది మనకు పెట్టడం అయితే జరిగింది. సో ఇంటర్గేటింగ్ టోకన్స్ ఏదైనా చేయాలనుకుంటే సో ఆ హ్యూమనాయిడ్ స్కోర్ కూడా మనకి ఇక్కడ ఎక్కువ ఉండాలి. సో ఇది నేను ఫ్యూచర్ వీడియోస్లో దీని గురించి మీతో క్లియర్గా అయితే మాట్లాడతాను. సో వెరిఫికేషన్ కూడా చాలా స్మూత్గా అయితే ఇక్కడ జరిగిపోతుంది. సో ఈ ప్రతిదీ మనకు చాలా స్మూత్గా ఉంది. టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఎక్కువగా లేదు కాబట్టి సో టీం అయితే ఇక్కడ చాలా బిలీవ్గా అయితే ఇక్కడ తీసుకొస్తుంది. సో ట్రస్ట్ఫుల్గా అయితే ఇక్కడ నాకైతే క్లియర్గా అయితే కనిపిస్తుంది. సో ఎంతమంది ఇక్కడ మన వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఈ ITLG token అయితే ఇక్కడ ఆల్రెడీ మైన్ చేస్తున్నారు, కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను కన్ఫామ్గా అయితే ఒక 1000+ లైక్స్ అండ్ కామెంట్స్ కూడా చూడాలనుకుంటున్నా గైస్. సో ఎందుకంటే కంటి మీ సపోర్టే నాకైతే ఇక్కడ రీసెర్చ్ చేయడానికి, సో ఏమన్నా కొత్త కొత్త వీటిలో తెలుసుకొని మీతో షేర్ చేసుకోవడానికి అయితే సపోర్ట్ఫుల్గా అయితే ఉంటుంది. సో టుమారో అయితే వీడియో మిస్ అవ్వకండి. సో ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలి. సో ఈ ఏదైతే interlink network గురించి ఉంది కదా, సో మీకు కొన్ని జాగ్రత్తలు అయితే నేను చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఈ జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించారనుకోండి, సో ఏదైతే పై నెట్వర్క్లో పాత యూజర్స్ చేస్తున్నారు కదా, సో ఆ తప్పులు అయితే మీరు మళ్ళీ రిపీట్ కాకుండా సో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఎలా ఉండాలనే దాని గురించి అయితే ఒక ఫుల్ లెంత్ వీడియో అయితే రేపు వస్తుంది గైస్. సో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వస్తుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. Thank you. జై హింద్.